ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్, డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
KCR కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన bjp మీద కూడా కొన్ని కామెంట్ చేశారు, congress మీద కూడా కొన్ని కామెంట్ చేశారు. ఏంటంటే, మాది మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు వందకు పైగా ఉన్న ఎమ్మెల్యేలు ఉన్న మాకే bjp ప్రభుత్వం టార్గెట్ చేసింది, మా ప్రభుత్వాన్ని కూల్చాలనే ప్రయత్నం చేసింది. ఇప్పుడు congress కి అరవై నాలుగు ఎమ్మెల్యేలు ఉన్నారు, congress bjp చేతిలో ఎంత అని చెప్పేసి KCR వ్యాఖ్యలు. అదేవిధంగా మాకు ఇరవై మంది టచ్లో ఉన్నారు, congress పార్టీలో ఉన్న కీలక నేతనే మాతో మాట్లాడినారు, నేనే ఇప్పుడే వద్దని వారించిన అని చెప్పేసి KCR వ్యాఖ్యలు. ఎట్లా చూస్తారండి?
అంటే ఇలా ఈ ప్రొపగండా రాజకీయాన్ని ప్రారంభించింది మాత్రం బీఆర్ఎస్ పార్టీ. ఎన్నికలు అయిపోయిన తర్వాత మొట్టమొదట బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు కాంగ్రెస్లో చేరిన కడియం శ్రీహరి కావచ్చు, లేకపోతే కేటీఆర్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళు ఏమన్నారు, ఇది ఎన్ని రోజులు ఉంటుంది, మూడు నెలల కంటే ఎక్కువ ఉండదు ప్రభుత్వం. ఇక కడియం శ్రీహరి అయితే ఒక అడుగు ముందుకేసి బీఆర్ఎస్ bjp మజ్లిస్ కలిస్తే ఎంతసేపు ఈ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి కూడా కామెంట్ చేసి, ఇది నిజంగానే దీని మీద అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి ఏమని మాట్లాడతారు, ఖచ్చితంగా దాన్ని కౌంటర్ చేస్తూ అంతకంటే భయంకరంగానే మాట్లాడతారు ఎవరైనా. అది రేవంత్ తప్పు కాదు, దాన్ని గెలికిన పార్టీది తప్పు. గెలికింది ఎవరు? బీఆర్ఎస్ నాయకులే గెలికినారు. ఆఖరికి వస్తే కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ చాలా సందర్భాల్లో కామెంట్లు చేశారు, ఈ ప్రభుత్వం ఉండదు పోతుంది, ఉండదు పోతుంది, ఉండదు పోతుంది అన్నప్పుడు అవతలోడు కూడా కామెంట్ చేస్తాడు కదా అధికారంలో ఉన్నోడు. Revanth Reddy కూడా వాళ్ళ మీద కామెంట్ చాలా చేసిండు. అయితే ఈ కామెంట్లు బీఆర్ఎస్ bjp నాయకులు కూడా కామెంట్లు చేసిన సందర్భాలు ఉన్నాయి, మనం కాదనలేము. కానీ ఇక్కడ మూడు రెండు పార్టీలు కూడా ప్రతిపక్షంలో ఉన్నాయి. అలాంటి కామెంట్లు చేసినప్పుడు congress పార్టీ కూడా అంతే సీరియస్గా స్పందించిన సందర్భాలు చాలా ఉన్నాయి. చివరికి వస్తే ఇప్పుడు నాలుగో నెల నడుస్తుంది కాబట్టి ముఖ్యమంత్రి KCR కూడా రాజకీయంగా నేను వెనుకబడిపోతున్నానేమో అనే అనుమానం కొద్దీ నేను కూడా ప్రజల దృష్టిలోకి మీడియా దృష్టిలోకి రావాలంటే ఏదో ఒక సంచలన ప్రకటన చేయాలనే ఉద్దేశమే ఉంటుంది. కాబట్టి మాకు కూడా congress నుంచి ఇరవై మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, మా వైపు రావడానికి నేనే ఆపినా ఇప్పుడే వద్దని అని ఒక గంభీరమైన ప్రకటన చేసిండు. అదేంటంటే KCR బలహీనత అది, అట్లా చెప్పాల్సింది కాదు అతను. అట్లా చెప్పడం వల్ల ఏం జరిగింది, అసలు నీ పార్టీలకి వెళ్ళి పోతున్న వాళ్ళని కాపాడుకోవడానికి చెప్తున్నావు అనేది ప్రజలకు అర్థమవుతుంది కదా. ఇప్పటికే దాదాపు పది మంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రిని పోయి కలిసిన విషయం తెలుసు కదా మనకు. బొక్కే ఇచ్చిండ్రు, బొక్కే ఇస్తే చాలా శాలువా కప్పిండ్రు, ఆయన కూడా ఒక కండవా వేసిండ్రు. అటువంటి సీన్లు చాలా చూసినాం. ముగ్గురు అయితే డైరెక్ట్గా congress పార్టీలో చేరిపోయినారు. కడియం శ్రీహరి కావచ్చు, తెల్లం వెంకట్రావు కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, ముగ్గురు అయితే ఆల్రెడీ కాంగ్రెస్లో చేరిపోయారు కదా. ఇవాళనో రేపో ఈ Rajendra Nagar M L A, B R S M L A ప్రకాష్ గౌడ్, ఆయన కూడా ఈరోజు రేపు చేరబోతున్నాడు.
ప్రకాష్ గౌడ్.
అంటే నలుగురు ఎమ్మెల్యేలు వాళ్ళే డైరెక్ట్ పోయి చేరుతున్నప్పుడు నీ పార్టీలకు ఇరవై మంది వస్తారని నువ్వెట్లా చెప్తే ప్రజలు నమ్ముతారు? నీ పార్టీల నుంచి అవతలికి పోతున్నప్పుడు అవతల పార్టీ వాళ్ళు నాకు టచ్లో ఉన్నారని చెప్తే ఎవడన్నా నమ్ముతాడండి? అంటే అది డ్రాబ్యాక్ KCR పొలిటికల్ క్యారెక్టర్లో KCR కు పెద్ద డ్రాబ్యాక్. నీకు ఇరవై మంది టచ్లో ఉంటే అసలు నీ పార్టీలోకి వెళ్ళి ఒక్కడు కూడా కాంగ్రెస్లోకి పోడు. ఎందుకు పోతాడు? ఇక్కడనే ఇరవై మంది వచ్చేటప్పుడు KCR మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, మనం ఈ పార్టీలోకి వెళ్ళి ఎందుకు పోవాలని అనుకున్నప్పుడు కాంగ్రెస్కి ఎందుకు పోతాడండి?
అవును.
అంటే ఫూలిష్నెస్, పొలిటికల్ ఫూలిష్నెస్ KCR ది అది. అంటే ఆ ఫూలిష్ స్టేట్మెంట్ ఇచ్చి ఒక రకంగా చెప్పాలంటే ప్రతిష్టను కోల్పోయింది ఎవరు? KCR. అంటే అదేదో ఆయనకి ఏంటంటే ఫ్రస్ట్రేషన్ ఉంది, ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్. ఆ ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్లో ప్రజల్నే నిందిస్తున్న సందర్భాలు చాలా ఉన్నాయి. ప్రతి బహిరంగ సభలో మీరు ఎక్కడ చూడండి, ఏమంటుండో మొన్న కూడా అన్నాడు సంగారెడ్డిలో, ఏమన్నాడు?
అవును. పాలిచ్చే గేదెను పక్కన పెట్టేసి దున్నపోతును తీసుకొచ్చారు.
పాలిచ్చే బర్రెను వదిలేసి మీరు దున్నపోతును కొనుక్కొచ్చుకున్నారు అని ప్రజల్ని నిందిస్తున్నాడు. భారతదేశ డెబ్బై ఐదేళ్ళ రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు కూడా ఓడించిన ప్రజలను నిందించలేదు, ఎక్సెప్ట్ KCR తప్ప. ఒక్క KCR నిందించాడు. అదే కాకుండా ఆ ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక ఆ కేటీఆర్ కూడా, KCR కొడుకు కేటీఆర్ కూడా ఒక టీవీ ఇంటర్వ్యూలో ఏం చెప్తాడు, తెలంగాణ వాళ్ళకంటే ఆంధ్రోళ్ళే తెలివైన వాళ్ళు అంటే తెలంగాణ ప్రజల్ని కించపరచడానికి ఎంతకైనా దిగజారుతున్నారు ఆ ఫ్రస్ట్రేషన్ వాళ్ళు.
ఆంధ్రోళ్ళు తెలివి. అదే.
అంటే ప్రజల్ని కించపరిచేవాడు నాయకుడు అవుతాడా? మనం చరిత్రలో ఎప్పుడైనా చూసినామా? ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీ పరిస్థితి ఏమవుతుందో అందరికీ ప్రజలకే తెలిసిపోయింది. అంటే ఇది కౌంటబుల్ పార్టీ కాదు, ఆప్షన్ ఉన్న పార్టీ కాదు అనే అభిప్రాయం ఎందుకు వచ్చింది? మీ దుందుడుకు వ్యవహారం, ఓటమిని జీర్ణించుకోలేని వ్యవహారం, ప్రజల్ని గౌరవించని వ్యవహారం, ఇవన్నీ కూడి రేపు నీకు లోక్సభ ఎన్నికల్లో పార్టీని కనుమరుగు కనుమరుగు చేసిన ఆశ్చర్యం లేదు. కాబట్టి ఇటువంటి రాజకీయ పార్టీని ఏ ప్రజలు కోరుకోరు. దేశంలో దాదాపు పార్లమెంట్లో నలభై పార్టీలు ఉన్నాయి మన నందు. కానీ ఏ పార్టీని కూడా ప్రజలు ఈసడి ఈసడించుకోవడం, ఓడించడం వేరు, ఈసడించుకోవడం వేరు. ఓడించడం ప్రజలను నిందించే పార్టీని ఈసడించుకోకపోతే ఏం చేస్తారు? అంటే నీ స్థాయి ఏంది? ప్రజల్ని ఎట్లా లెక్క పెడుతున్నాడు KCR? KCR కానీ KCR పార్టీ కానీ. అంటే గంజిలో ఈగ కంటే అధ్వానంగా ప్రజల్ని లెక్క పెట్టే స్థాయికి నువ్వు పోయినావు అంటే నీ ఫ్రస్ట్రేషన్ పోయిందంటే నువ్వు రాజకీయంగా ఎట్లా బతుకుతావు?
ఓకే.
ఒక ఐదేళ్ళు ఓపిక పట్టలేవా? పదేళ్ళు అధికారాన్ని అనుభవించడం, ఐదేళ్లలో ఏం జరుగుతుందో చూడలేవా? ఇప్పటికిప్పుడు మూడు నెలలు ఓడిపోయిన తెల్లారి నుంచే ప్రజల్ని తిట్టడం షురూ చేసిండ్రు, నిందించడం షురూ చేసిండ్రు. మమ్మల్ని ఓడించడం అని అనుకోలేదట ప్రజలు, దారి తప్పి కాంగ్రెస్ని గెలిపించిండ్రట, ఇట్లా ప్రజలు అనుకుంటున్నారు అనేది కేటీఆర్ చెప్తాడు. ఆహా, మమ్మల్ని ఓడించి దున్నపోతులను తెచ్చుకున్నారని తండ్రి చెప్తాడు. అంటే ప్రజల్ని అనేక రకాలుగా అవమానించడం, అభిమా అదేంది అగౌరవపరచడం అనేది పొలిటికల్ హిస్టరీలో ఏ పార్టీకి ఉండదు. అది first time Indian political హిస్టరీలో దేన్ని చూస్తున్నాం అంటే బీఆర్ఎస్ పార్టీని చూస్తున్నాం, దాని అధ్యక్షుడు KCR ను చూస్తున్నాం, ఆయన కొడుకు కేటీఆర్ను చూస్తున్నాం మనం.
okay
అంతకుమించి ఏముందా? కాబట్టి వాళ్ళకి యాక్సెప్టెన్సీ ప్రజల్లో వస్తుందనే నమ్మకం అయితే నాకు లేదు. దారి తప్పి bjp కానీ congress కానీ తమకు తాము తప్పులు చేసి KCR కు మళ్ళీ అవకాశం ఇస్తే చెప్పలేను తప్ప ప్రజల తప్పైతే కాదు. ప్రజలు ఎప్పుడు గెలిపించుకోరు. ప్రజలు ఎప్పుడు గెలిపించుకోవాల్సిన దుస్థితి తీసుకొస్తే ఈ పార్టీలు bjp కానీ congress వీళ్ళు తీసుకొస్తే తప్ప KCR గెలిచే అవకాశాలు నీకు ఎక్కడ కనపడాయి లేవు, అసలే లేవు.
ఓకే.